శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరికీ ఒక అద్భుతమైన మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నానన్నమాట. మనం చేసినటువంటి, మనకి తెలిసి తెలియకుండా మనం చేసేటువంటి పాపకర్మలని తొలగించేటువంటి అద్భుతమైన వరాహి మంత్రం. మనం పూర్వజన్మలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, తెలిసి తెలియకుండా కొన్ని కొన్ని పాపాలు అనేది చేస్తూ ఉంటాము. లేదా మనకి తెలియకుండానే కొంతమంది కీడనేది చేస్తూ, అంటే వారికి చెడు అనేది కూడా చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా సరే మనం చేసిన మేలు, నలుగురికి చేసే మేలు మనకి ఎలా వస్తుందో అలాగే మనం చేసే కీడు కూడా మన వెన్నంటి ఉంటుందన్నమాట. అలాంటి చెడుని తొలగించేసేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, ఎప్పుడూ కూడా మనం నలుగురికి మేలు చేస్తే మన వెంట ఇంకా నలుగురు వస్తారనమాట. అలాగే మనం ఎవరికైనా కీడు చేశాము అంటే అది మనకే వెన్నంటి చుట్టుకొని ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి వాటికి ప్రోత్సహించవద్దు. మరొక విషయం ఏమిటంటే, కానీ చాలామంది తెలియకుండా కూడా కొన్ని కొన్నిసార్లు మన స్వార్థం కోసం, మన అవసరాల కోసం పొరపాట్లు కానీ తప్పులు కానీ చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని కూడా తీసివేసేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రం గురించి తెలియజేయబోతున్నాను. అయితే ఈ మంత్రాన్ని 5 రోజుల పాటు ఉదయం సాయంత్రం కంటిన్యూస్గా 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఉంటుందండి, వన్ లైన్ అన్నమాట ఈ మంత్రం వచ్చేసి. అయితే దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను. మీకు కుదిరిన వారు ఉదయం పూట తెల్లవారుజామునైనా జపించవచ్చు, లేదంటే రాత్రివేళ పడుకోబోయే ముందైనా జపించవచ్చు అన్నమాట. ఎప్పుడైనా సరే 2 పూటలా జపించడానికి ప్రయత్నం చేయండి. 108 సార్లు అయితే జపించండి. అయితే దీనిని ఎప్పుడు జపించకూడదు అంటే కనుక పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని జపించకూడదు. మీరు చేయవలసిందల్లా కంటిన్యూస్గా అంటే 5 రోజుల పాటు ప్రతిరోజు జపించండి. మనకి తెలియకుండా మనకి చుట్టుకున్నటువంటి శనిగ్రహ దోషాలు కావచ్చు, శనిగ్రహ పీడలు కావచ్చు, లేదా ఎలాంటి శత్రుశేషం ఉన్నా కూడా మొత్తం తొలగించబడేటువంటి అద్భుతమైన వరాహి మంత్రం అన్నమాట. అయితే ఇది చేస్తే మనకి ఇంతటితో పోతుంది కదా అని అనుకోవద్దండి. ఎప్పుడూ కూడా మనం పోయింది అని మళ్ళీ చేసేటువంటి అవకాశం, అలాంటి సమయం అనేది రాకుండా ఉండాలి, మన వల్ల ఎదుటివారికి కీడు అనేది జరగకుండా ఉండాలి అని మనస్సులో వారాహి అమ్మని తలుచుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. ఖచ్చితంగా మీ యొక్క శని దోషాలు కావచ్చు, మీ యొక్క పాప కర్మలు కావచ్చు, మొత్తం తొలగించబడతాయన్నమాట. ఎప్పుడు కూడా పాపం అనేది పదింతలవుతూ ఉంటుంది అంటారు. ఎందుకు అంటే మనకి తెలిసి చేస్తే అది ఎక్కువగా అవుతుంది, తెలియక పొరపాటు చేస్తే దాన్ని ఎవరైనా క్షమిస్తారు. తెలిసి కావాలి అని చేశాము అంటే అది మనకే చుట్టుకుంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా అలాంటి పొరపాట్లు అనేది చేయవద్దండి. ఇప్పుడు మీ అందరికీ కూడా జపించవలసిన మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఎవరు కూడా తప్పులు అనేది పోకుండా మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ మంత్రం వచ్చేసి ఓం వారాహి వదనాయై నమః, ఓం వారాహి వదనాయై నమః, ఓం వారాహి వదనాయై నమః. మీరు మాత్రం ఖచ్చితంగా 108 సార్లు జపించండి. మనకి అలా వచ్చేటువంటి పాపకర్మల వలన మనకి తెలియకుండానే అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు అనేటువంటివి ఎక్కువగా వస్తాయన్నమాట. మనకున్నటువంటి పాపకర్మలు తొలగించబడినట్లయితేనే మనకి చక్కని ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ కలుగుతాయి. ఈ విషయాన్ని అయితే అస్సలు మర్చిపోవద్దండి. మనం చేసిన పాపాలు పోతాయా అంటే ఖచ్చితంగా మనం ప్రాయశ్చిత్తంతో కనుక ప్రయత్నించినట్లయితే అవన్నీ తొలగిపోతాయి. అప్పుడే మనకి అన్నీ కలిసి వస్తాయన్నమాట. దానికోసమే మీకు ఈ యొక్క మంత్రాన్ని అయితే తెలియజేయటం జరిగింది. దీనివల్ల మాకు ఉపయోగం ఏమి ఉంది అని అస్సలు అనుకోవద్దండి. మనం తెలియకుండా చేసేటువంటి పాపాల వలన వచ్చేటువంటి కర్మల్ని మనం అనుభవిస్తూ ఉండటం వల్లనే మనకి ఇలాంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయన్నమాట. అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. స్వస్తి.